కాంగ్రెస్ పార్టీతో లాలూచీ పడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఆయన సహాయం కోరుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నాడు డికే శివకుమార్ని కలిసిన తర్వాత.
ఇప్పుడు అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎలా స్టెప్ ముందు ఎలా స్టెప్ ముందుకు వేయాలో కూడా అలా ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు.
అంటే ఏది పడితే అది చేస్తున్నా, ఏది పడితే
ఏం జరుగుతుందో ఏమో అని. ఇప్పుడు తను ఢిల్లీకి వెళ్ళాడు. కాంగ్రెస్ తప్ప మిగతా కాంగ్రెస్ మిత్రపక్షాల వాళ్ళందరూ వచ్చి మాట్లాడారు అక్కడ, మేము ఆయనకు సపోర్ట్గా ఉంటున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళందరూ సపోర్ట్ ఉంటే గంగా వాళ్ళు ఏం చేయగలుగుతారా? వాళ్ళు వచ్చి అమరావతి రాజధాని ఆపుతారా? పోలవరం ప్రాజెక్ట్ని ఆపగలుగుతారా? ఆ శక్తి ఉంది వాళ్ళకు? కేంద్రంలో బీజేపీ అండ ఉండంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఏమీ చేయలేదు. ఒక ఆరు నెలల తర్వాత చూడండి ఎట్లాంటి గేమ్ నడుస్తుందో దేశంలో కాంగ్రెస్ పార్టీ మీద.
ఓకే
అలా అనుకుంటున్నారు. ఏదో ఏదో ఏమో నరేంద్ర మోడీ గారు ఇంకా ఎవరో మన మిత్రులు కూడా చాలా మంది జర్నలిస్టులు చూశాను యూట్యూబ్లో. సో రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు కేంద్రంలో, పడిపోతుంది ప్రభుత్వం.
సేమ్ సార్, అదే మాట మిమ్మల్ని నేను అర్థం అనుకున్నాను. నితీష్ కుమార్ రూపంలో బీహార్ నుంచి నితీష్ కుమార్ అక్కడ వెళ్ళిపోతే ఇబ్బంది పడుతుంది, రెండు సంవత్సరాల తర్వాత మోడీ గవర్నమెంట్ ఉండదు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇటువైపు వెళ్తున్నాడు అని చెప్పి కూడా అంటున్నాడు. ఎలా చెప్పండి అసలు అంత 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 దమ్ముందా పడగొట్టేంత దమ్ము?
అది కాదే, అది ఎవరికి లేదు, చంద్రబాబు నాయుడుకు లేదు, నితీష్ కుమార్కు లేదు. ఇప్పుడు ఇండిపెండెంట్లు పదహారు మంది బీజేపీతో టచ్లోకి వచ్చేసి మూడు వందల నాలుగు మంది దాటిపోయారు వాళ్ళకు.
ఓకే,
వీళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళు రన్ చేస్తారు. వాళ్ళకు ఇప్పుడు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ వాళ్ళు రాజకీయ వ్యూహకర్తలు కాదా?
అని వీళ్ళైనా రాజకీయాలు తెలిసిన వాళ్ళు.
వీళ్ళైనా రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఎవరిని ఎక్కడ పెట్టాలి ఏం చేయాలో తెలీదా? ఎన్ని రాష్ట్రాల్లో ఏం చేశారు చూశారు కదా. కర్ణాటక ఏం చేశారు, మధ్యప్రదేశ్లో అప్పుడు ఏం చేశారు, మహారాష్ట్ర ఏం చేశారు చూశారు కదా, చూశారు కదా.
ముంబై, మహారాష్ట్రలో ఏం చేశారు?
ఇప్పుడు ఇప్పుడు మీరు అంత సులభమా ప్రభుత్వాలు పడగొట్టడానికి? అంత ఈజీనా? కాదు, అది జరిగే పని కాదు. అందువలన ఏదో ఆశలు పెట్టుకుంటే ప్రయోజనం లేదు. ఇప్పుడు ఈయన ఈయన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చివరిలో ఎట్లయితే పప్పులో కాలేసి కాంగ్రెస్ వైపు పోయి బొక్కబోలబడి ఓడిపోయాడో, ఇది ఇతను కూడా అలాంటి పని చేస్తే అంటే పార్టీకే పుట్టగతులు ఉండవు.
పగటి కలలే అంటారు. సేమ్ జగన్ పరిస్థితి కూడా అలాగే ఉంది.
మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు తేరుకున్నాడు, ఈయన తేరుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈయన కేసులు ఏమవుతాయో తెలియదు రేపొద్దున.
అవును, బెయిల్ ఒకటి క్యాన్సిల్ చేస్తే చాలు.
బెయిల్ క్యాన్సిల్ అయినో లేదా లేదంటే మనీ లాండరింగ్లో ఏదో ఎవిడెన్స్లు ఉన్నాయి అంటున్నారు, దాని మీద ఏడు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది. ఎక్కడ తట్టుకుని నిలబడుతుంది పార్టీ? నిలబడుతుందా? ఇప్పుడే ఉన్న పది మంది ఆడపోతారో అని ఆయన రోజువారీ వాళ్ళ టచ్లోకి వెళ్ళిపోయాడు.
కంగారు పడుతున్నాడు.
అపాయింట్మెంట్ లేని వాళ్ళందరికీ అపాయింట్మెంట్లు ఇస్తున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, పిలిపించుకుంటున్నాడు. ఇంకా విచిత్రం, నేను సర్ప్రైజ్ అయినా ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నాడు, నాతో ఫోన్లో మాట్లాడాడు, సార్ నేనే సర్ప్రైజ్ అయినా, నన్ను సలహా అడుగుతున్నాడు అని.
అబ్బా,
నేను చెప్పాడు ఒక ఆయన నాకు. అంటే అంటే ఐదు సంవత్సరాల పాటు ఆ ఐదు సంవత్సరాల పాటు నువ్వు ఎవ్వరికి జర్నలిస్టులకి నువ్వు అపాయింట్మెంట్లే ఇవ్వలేదు, సీనియర్ జర్నలిస్టులు కూడా నాకు కూడా ఇవ్వలేదు.
ఏ ఏమని అడుగుతున్నారంటే ఏంటి సార్ నేను ఎలా వెళ్తే బెస్ట్ అని అడుగుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఉమ్.
నేను కలవని ముఖ్యమంత్రి ఎవర్రా అంటే నా లైఫ్లో ఒక జగన్మోహన్ రెడ్డి గారే కలవని ముఖ్యమంత్రి. అందరి ముఖ్యమంత్రులు కలిసా నేను.
ఆ.
ఎనభై నుంచి ఉన్నా నేను.
ఉమ్.
ఎనభై నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రానికి, ప్రతి ఒక్క ముఖ్యమంత్రితో ఇట్లా ఎదురు కూర్చొని మాట్లాడేవాడిని మాట్లాడేవాడిని ఎవరితో మాట్లాడేది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరితోనే మాట్లాడే.
మాట్లాడిన పడిన అవును, మీ జిల్లా వాడే కదా సార్, మీ కడప జిల్లా వాడే.
అవును, మరి ఆయన కనీసం మన జిల్లా వాడని కూడా నన్ను నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మరి నువ్వు చెప్పు, మరి ఏం చెప్పాలి?
ఆ.
మరి అలా అలా ఆయన ఉండి ఇవాళ ప్రెస్ మీట్ పెడతా, అందరికి రాండి అని మెసేజ్లు, ప్రెస్ మీట్కి రండి క్యాంప్ ఆఫీస్లో.
సార్ అలాంటి ఉమ్. సార్ ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా ప్రెస్తో మాట్లాడాడండి?
లేదు, ఇవాళ పెట్టాడు ప్రెస్ మీట్, ఇంటికి పిలిపించుకున్నాడు అందరినీ.
ఆ, మాట్లాడలేదు కదా.
మరి ఏం చేయాలా, పరిస్థితులు అలాగే వస్తాయి.
ఓకే.
ఇప్పుడు రిలేషన్, ఇప్పుడు రాజశేఖర గారు ఉన్నారు, సీఎంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అసలు ఏ నేను ఎప్పుడు మాట్లాడాలనుకున్నా నేరు సెక్రటరీ ఉండి సెక్రటరీ పోతే వెంటనే లోపలికి పోతా, రెండు నిమిషాలు అటు ఇటు లోపలికి పంపిస్తారు.
ఉమ్.
లేదంటే ఇంటికాడికి పోయాను అనుకో, ఆ లక్ష్మణ్ గారు వచ్చారు వెంటనే లోపలికి పంపిస్తారు, ఆడ కూర్చుంటా ఆయన వచ్చి మాట్లాడతారు
కడపలో కడపలో అయినా కానీ ఎక్కడైనా కానీ.
ఎక్కడైనా కానీ.
ఉమ్.
ఎప్పుడు అసలు నేను చంద్రబాబు నాయుడుతో కూడా అంతే, నాకు నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వెళ్ళి మాట్లాడేవాడిని, వచ్చేవాడిని. ఈ ఇంటి దగ్గరైనా మాట్లాడేవాళ్ళం, సెక్రటరీలైనా మాట్లాడ మాట్లాడేవాళ్ళం. మరి ఈయనకు అపాయింట్మెంట్ అడిగి అడిగి చాలా విసుగొచ్చి ఇంక వదిలేశాను నేను, మాట్లాడదామని చెప్పి. ఏం చెప్పాలి మనం దానికి? ఇప్పుడు నా వాళ్ళ నాన్నగారు మా దగ్గర ఎన్ని సలహాలు తీసుకున్నారో మాకు తెలుసు.
ఉమ్.
ఆయన ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఏ ఇప్పుడు నీ మీద కేసు కడతామంటే కూడా మీ నాన్నగారు నాకు రిక్వెస్ట్ చేసుకుంటే పో ఎస్పీ గారు ఎస్పీ గారు ఏం చెప్పారు ఆపొద్దు, లక్ష్మణ్ గారు మళ్ళీ వార్త రాస్తాడు కేసు కట్టకపోతే కట్టలేదని, మీరు ఆయన్ను రిక్వెస్ట్ చేసుకోండి, లేకపోతే మేము ఎఫ్ఐఆర్ కట్టాలా అన్నాడు రాజశేఖర్ గారితో.
ఆ. ఉమ్. ఆ.
అదే మాట నాకు చెప్పి, లేదు వాడు చదువుకుంటున్నాడు ఏవో వదిలేసి కేసు బుక్ అయితే కనుక క్రిమినల్ కేసు అవుతుంది, అది క్రిమినల్ కేసు అవుతుంది, ఆయన వదిలేయి అబ్బాయిని చదువుకొని అంటే, అరే చదువుకుంటున్నాడు కదా అని చెప్పి నేను మళ్ళీ దాని మీద ఫాలోఅప్ చేయకుండా వదిలే వదిలేశాను.
ఆ. ఉమ్.
ఆయన నన్ను రిక్వెస్ట్ చేసుకున్నాడు.
ఉమ్.
మళ్ళీ ఎస్పీ గారు నన్ను అడిగారు, మంచి పని చేసావు లేదో చదువుకుంటున్నా అంట కదా అని.
ఉమ్.
అలాంటి పద్ధతుల్లో మీ నాన్నగారు ఉండేవారు. ఏదైనా ఇష్యూ వస్తే సలహా అడిగేవారు. ఆయన పాదయాత్రకు పోయి వెళ్ళే ముందు రాజశేఖర గారు నన్ను పిలిపించుకొని, ఆయన కే కేవీపీ రామచంద్రరావు వాళ్ళిద్దరే ఉన్నారు, నేను ఉన్నా, గంట సేపు డిస్కస్ చేశాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి పరిణామాలు ఎలా ఉంటాయి, పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఏ అంశాల మీద మాట్లాడొచ్చు అని దానికి చెప్పాము, సలహా చెప్పాము.
రామచంద్రరావు దాన్ని అరే లక్ష్మణ్ గారు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్ అన్నాడు. ఇది ఎక్కడన్నా ఇప్పుడు సమాజంలో ప్రజల నాడి తెలుసుకుంటూ ఏమనుకుంటున్నారు, ఎలా ఉన్నారు అనేటువంటి సమాచారము మాలాంటి సీనియర్ జర్నలిస్టులకు ఉంటుంది, అంచనా వేయగలుగుతాం. చర్చించాడు అనేక విషయాలు, ఇష్యూలు వచ్చినప్పుడు ఆయన కూర్చోబెట్టుకొని మాట్లాడేవాడు, చర్చించేవాడు. ఒకవేళ తప్పు చెప్తే మా ఇంటి మీదకి మీకు మీ ఇంటి మీదకి రాజశేఖర రెడ్డి మనుషులు వచ్చి మా మిస్సెస్ మా అమ్మ అందరు ఉంటే నేను ఈనాడు ఆఫీసులో లేనప్పుడు బయటికి పోయి ఉన్నా, ఈనాడు ఆఫీసుకు పోయారు, ఆడ లేను, ఇంటికి పోయారు. ఇంటికి పోయి బెదిరించారు, వేట కొడవళ్ళని చూపించి ఎక్కడ చెప్ప చెప్పండి చంపేస్తామన్నారు. నేను మామూలుగా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నేను ఇంటికి పోయి రాత్రి, అది రాత్రి తొమ్మిది టైము ఇంటికి పోయాను. ఇంటికి పోయేసరికి ఇంట్లో అంతా వీధిలో వాళ్ళు అందరూ బయట కూర్చున్నారు, జీపులో వచ్చారు, ఇట్లా బెదిరించిపోయారు. మీరు వాళ్ళు వీధిలో ఉండే వాళ్ళు కూడా నా కోసం ఆఫీసుకు పోయారు, అన్ని చోట్ల తిరిగారు. ఆడున్నది ఇప్పుడు మనం ఎక్కడుంటాం, అప్పట్లో మొబైల్ ఫోన్లు ఉండేటి కాదు, తెలియదు, తెలుసుకోవడానికి అవకాశం లేదు, ఆడుంటాము.
వార్త ఎక్కడుంటే
నేను అక్కడ వచ్చితే ఇలా అన్నా ఇలా వచ్చిపోయారంటేనే వెంటనే స్కూటర్లో నేరుగా రాజశేఖర్ ఇంటికి పోయా. నన్ను ఎవరు అడ్డు పెట్టరు, ఆయన ఆయన రూమ్ లో కూర్చొని మాట్లాడుతుంటే లోపలి పోవడానికి అదంతా ఏముండదు, సీక్రెట్ అంతా ఏమనరు. డైరెక్ట్గా వెళ్ళిపోయా. నీ మీతో మాట్లాడాలన్న ఐదారు మంది ఉంటే ఏమో ఏం లక్ష్మణ్ అన్నాడు. లేదు ఇక్కడ మాట్లాడాలా, లోపలికి పోదామా అన్న. లేదు ఇక్కడే చెప్పు ఏం పర్వాలే అన్నాడు. మరి ఏంటి మనుషులు పంపించావు మా ఇంటికి చంపాలి, ఇప్పుడు ఇక్కడికే వచ్చాయి కదా చంపేయండి అన్న. లేచి నిలబడ్డాడు. ఎవరే ఎవరు వచ్చారు ఏం కథ అని చెప్పి బయటికి వచ్చి ఎవరే లక్ష్మణ్ గారి ఇంటికి పోయింది అని చెప్పి తిట్టి వాళ్ళందరూ అక్కడ అందరిని తిట్టాడు. బయట చాలా మంది ఉన్నారు. తిట్టి తిట్టి వచ్చి సారీ చెప్పాడు. లేదు లక్ష్మణ్ నాకు తెలియకుండా జరిగిందేమో అట్లా ఎందుకు అని బయట ఉండే వాళ్ళందరూ ఇట్లా రాండి అంటే ఒక ఇరవై మంది లోపలికి వచ్చారు. ఈనాడు పేపర్ టేబుల్ మీద ఉంది, చూపించాడు. లక్ష్మణ్ ఈ వార్త రాశాడు మనకు ఎగనెస్ట్గా. మనకు అగెనెస్ట్ అంటే అందులో లేనిది రాశాడా చెప్పండి, అదంతా మనం చేశాం రా అన్నాడు. ఆ రాసిందంతా కూడా మనం తప్పులు చేశాము, ఆ తప్పులే రాశాడు ఆయన. ఇంకా కొన్ని రాయలే ఆయన, తెలిసినా కూడా కొన్ని వదిలిపెట్టాడు. ఎందుకో మరి బుద్ధి ఉందో లేదో మీకని తిట్టాడు వాళ్ళు. మరి ఇక్కడ ఒక మనిషి పొరపాట్లు జరగచ్చు కానీ దిద్దుకోవాలి.
దిద్దుకోవాలి.
అలా అలా అంత మాత్రాన్ని నేను దాన్ని ఇష్యూ చేయలేదే, పేపర్లో కూడా రాయలేదు, కేసు కూడా పెట్టలేదు, ఆయన రిలీజ్ అయ్యాడు, వదిలేసాము అంతే.
అవును,
మరి
అలాంటి పరిస్థితి లేదంటారు ఇక్కడ.
అసలు అసలు మనిషి ఇంటరాక్ట్ అవుతే కదా ఎవరితో అన్నా. ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్తో ఎవరితోనే ఇంటరాక్ట్ అవుతుంటే ఎవరికైనా అపాయింట్మెంట్లు ఇస్తే కదా, తనకు తనకు ఎవరో ఒక తెలంగాణ ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్ నచ్చాడు, ఆయనకు ఒక పదవి ఇచ్చాడు. ఇంకొక సీనియర్ జర్నలిస్ట్ నచ్చాడు, ఆయనకు పదవి ఇచ్చాడు. ఆంధ్రాలో సీనియర్ జర్నలిస్ట్ లేరా అంటే నీ కంటికి ఎవరు కనపడలేదా? మరి తెలంగాణ వాళ్ళే కనపడతారా?
మరి ఏం చేసారు వాళ్ళు? పోనీ ఎంజాయ్ చేశారు శుభ్రంగా ఏం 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 చెప్తుంది చెప్పండి.
ఐదు సంవత్సరాలు.
ఇప్పుడు ఏం చేయగలుగుతారు చెప్పండి? సైలెంట్ కూర్చొని ఇళ్ళలో ఉన్నారు.
గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది నీ మంచి కోరి చెప్తే నువ్వు సరిదిద్దుకుంటే ఆ తప్పు మళ్ళీ జరగదు, దాని తర్వాత నీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. నీకన్నా అబద్ధాలు చెప్పేవాళ్ళు కావాలి అంటే ఎట్టాగా?
అంతే కదా మరి. పోడు పొగిడే వాళ్ళు కావాలి, నువ్వు చేసేది కరెక్ట్ అని చెప్పేవాళ్ళు కావాలి. ఇప్పుడు నేను కూడా ఆయన ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను కలిశాను, కలవకుండా ఏం లేను, కలిశాను. ఇక్కడ హైదరాబాద్లో మాట్లాడాను, రెండు మూడు అంశాల మీద కూడా డిస్కస్ చేశాడు నాతో.
ఓకే.
బట్ అది కూడా గుర్తులేదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిపోయింది, there the matter. మరి ఏం చెప్పాలి దానికి మనం? వాళ్ళ నాన్నకు నేను ఎంత సన్నిహితంగా ఉంటానో తెలుసు ఆయనకు. తను నా పేరు విననోడు కాదు, తెలియనోడు కాదు, నేనెవరో కొత్త కూడా కాదు.
అవును.
వాళ్ళ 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 నాన్న విషయంలో నేను ఎంత కలిసి ఉండేవాళ్ళము, ఆయన ఎన్నిసార్లు నన్ను కారులో కూర్చోబెట్టుకొని తిప్పేవాడు ఈనాడైనా కూడా. మనం అట్లని తెలుగుదేశం మీద కూడా వార్తలు రాయకుండా నేను ఉండలేదు, అందుకనే లైక్ చేసేవాడు.
తెలుగుదేశం తప్పు చేస్తే దాన్ని అవును.
తెలుగుదేశం మంత్రి పదవి పోయింది ఒక ఆయనకు నా వార్త వల్ల. మంత్రి పదవే పోయింది, చేతులు ఎత్తి దండం పెట్టిండు శివారెడ్డి, జమ్మలమడుగు శివారెడ్డి, నీ వల్లే నా మంత్రి పదవి పోయింది. అందరి ముందర, మీడియా అందరి ముందర సారీ చెప్పిండు. మరి దానికి ఏమన్నా ఎవరిని ఎవరిని లెక్క పెట్టావా? అంద ఇప్పుడు వాళ్ళు తప్పు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు నా గురించి ఆలోచించింది అదే, అరే మన మీద రాస్తాడు, వాళ్ళ మీద కూడా రాస్తాడు. తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా, ఈనాడు పేపరు తెలుగుదేశం సపోర్ట్గా ఉన్నా కూడా
ఈనాడులో ఉండి తెలుగుదేశం మీద వార్తలు రాశారు.
వార్తలు రాస్తున్నాడు కదా.
అవును.
రామోజీరావు గారు ఇతన్ని ఇత ఇతనికి అంత ఫ్రీడమ్ ఇచ్చాడే, ఇతను రాస్తున్నాడు కదా, ఏ ఆపలేదు కదా అనేటువంటిది ఉంది. దానివల్ల మనం అక్కడ మంచి పేరు తెచ్చుకున్నాం, పనిచేసాము. అంత గొడవలు ఫ్యాక్షన్లు ఉన్నప్పటికి కూడా ఆ జిల్లాలో నేను పనిచేశాను. పదమూడు సంవత్సరాలు పనిచేశాను. చిన్న విషయమా? సొంత జిల్లాలో అన్ని సంవత్సరాలు ఈనాడులో పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కనే ఓకే సొంత జిల్లాలో పనిచేసిన. మరి
Okay sir, thank you so much Uppala Laxman గారు. చూద్దాం, అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అయితే బాగాలేదు, బీజేపీ ఏ విధంగా ముందుకు వస్తుంది, దాంతోపాటు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు, దాంతోపాటు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా రీబిల్డ్ ఆంధ్రాలో ఆయన పాత్ర కూడా ఉండాలి ఉండాలి అని కోరుకుందాము.
ఎస్.
ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, అక్కడ ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. Thank you so much Laxman గారు, ప్రస్తుత రాజకీయ అంశాల మీద చక్కని విశ్లేషణ అందించారు. నమస్కారం అండి.
<laughs>